పూలయ్య స్టార్ట్ చేసుకోండి.
ఓం గణానాం గణపతిం హవామహే కవిం కవీనామోష్టావస్తమం జ్యేష్ఠరాజ సాదనం మహాగణాధిపతయే నమః. అనుహవం పరిహవం పరి వారం పరిక్షపం అనుహోదం పరిహోదకం జగనేర్యదగా గుణం మృగస్య శృతమక్ష్ణయా తద్విజద్భ్యోతిషామ్యహం ఆరాధ్య అగ్నిరస్వారాత్ పరశురస్తురే నివామధుసూదరాన్ మహాత్రిక్రాన్ మహాశ్రీధరాన్ మహా శ్రీకేశాన్ మహాపద్మనాభాన్ మహాదామోదరాన్ మహాదంకర్ణాన్ మహావాసుదేవాన్ మహాప్రద్యుమ్నాన్ మహానిరుద్ధాన్ మహాపురుషోత్తమాన్ మహాదోక్షుడాన్ మహానరసింహాన్ మహా అచ్యుతాన్ మహాజనార్దనాన్ మహోపేంద్రాన్ మహరే పరబ్రహ్మణే నమో నమః. శ్రీమానస్య పూర్వసంకల్పాన్ ప్రకారేణ విస్మృతోద్భవస్య సుదర్శనమదస్య ధర్మి గంగమణి నామ్ని మసర్మానస్య పుత్రస్య పుత్రికస్య జ్ఞానప్రియానామధేయస్య కీర్తన్ సాయి నామధేయస్య స్మానస్య మాతుః భాగ్యవతి పరిషిచ్యతే ఉక్తైరగ్నేషు వర్ధతే आपो वायुं सर्वं विश्वा भूतान्यव प्राणापापः पशवापो नमापुर्तापस्मराणापो विराडापस्वराणापस्नागस्य भोज्योतिषापो यशोषास्यप सर्वा देवतापो भोर्भुवस्वरापो।
కీర్తన్ సాయి భాగ్యవతి
ओं గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. గణపతికి మనసులో నమస్కారం చేసుకోండి. తత్పురుషాత్మహే వక్రతుండ వేదనంద హృదయ ఆత్మశోకరపురాద్రవ్య దేవాత్మానం సంప్రోక్ష అపవిత్రః పవిత్రో వా సర్వాస్థాంగతమివాయ స్మరే పుండరీకాక్షం సువాక్యాభ్యంతర శుచిః. చెంబు చేతులు
బోనుచవే స్వామి నిర్మల రూపములకు స్నానములు చేయించవే. పావనంబగు విశ్వగర్భునకు పట్టు వస్త్రం గట్టవే. బ్రహ్మ భావాలంబగురునకు బ్రహ్మసూత్రములియ్యవే. సోమకాంతులు మనులు చెక్కిన సొమ్ములను ధరించవే. బిందునాదా కలలు మూడు విభూతి రేఖలు దిద్దవే. వందనంబున గంధమేచే వనరు లక్షంతలు జల్లవే. చందన గురు పరిమళములు చెలిగమేనిపై బొయ్యవే. అందమనుచును గంధమాదే వనరు సద్గురునికి అభిషేకములు సాయరే. మస్తకమున తాను అస్తాబ్దము నిడి, మస్తకమున తాను అస్తాబ్దము నిడి స్వస్తికరోహణ అభయమిచ్చటి వారికి అభిషేకములు సాయషేకములు సాయరే. అభిషేకములు చేసి శుభములు గూడితే, అభిషేకములు చేసి శుభములు గూడితే, సభమెత్తి బోధించే శుభములు సగటి వారికి అభిషేకములు సాయరే. సద్గురునికి అభిషేకములు సాయరే.
బంగారు పొందుగా
బిందె శ్రీ తులసి బిల్వం పొసగు శిరముంచవే. కుందరవదనును గురునిశికను కుసుకమాలిక జుట్టరే. మందగమనర మల్లె పువ్వుల మాలికల మెడలెయ్యవే. సందేహించక గురుని పైన సన్నజాజులు జల్లవే. అల కిరీటము గురుని శిరమున అతిశయంబునుచవే. చలో మీరా కంఠమందున చంద్రహారము నీయవే. చెలియ కుండల కంకణంబుల చౌల కరమున పెట్టవే. గల్లు గల్లున పాదములపై గజ్జలెందులు కట్టవే. ధూపమిచ్చి స్వామి గదుట దోసులొగ్గుచు నిల్వవే. దీపకణికల కోటి వెలుగుకు దీపములు నర్పించవే. సూపాయ తృప్తిగా చాయరే. మా పురేపు గురుని చేతికి మడచి విడి మందియవే. నేర్పుతో నీ రాజనంబులు నిలదగురునకు నీయవే. ఒప్పు తోడుగా మంత్రపుష్పం మేరు మనసుకు చెప్పవే. త్రిదక్షణమనుచు తిరుగుతు త్రివిధ మార్గము దాటరే. ఒప్పుగా 12 విధములు వందనంబులు జాయరే. బాగుగా బంగారు గొడుగులు భద్రమే గణకు పెట్టవే. చెయ్యగ స్వామి కెరగడ చామరం రొక్కోచు సామగానము సహజమని వినిపించవే. యోగ దృష్టికి వేగమందని యుగసి నృత్యం చేయరే. సుతది ఈ విచారమంతై సూక్ష్మతరమని చెప్పవే. హృదయ కమలము నందు నిండుకొని అభ్యసించి ననుగదే. ఈ విధంబున బ్రహ్మవేత్తలు వివిధ మార్గము దాటరే. సదయ్యో మాయప్ప గురుపద సరసిజమ్ములు నమ్మవే. గురుకి మాయప్ప.
బ్రహ్మ బ్రహ్మ శ్రీమత్సదాశివోమితమపుష్పాంజలిం సమర్పయామి. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. యస్య స్మృత్యా చ నామోర్ధపురగ్రేశో నిమృతం యాతి.
సర్వాదినాథహార వరద సర్వశంకరా చూడామణి కృతాబ్ద బింబ సుగుణ శరహరా కోడూరి వాస శ్రీ మహేశ గోపదిధ్వజ కర్పూర మంగళహారతి శ్రీకంఠయ సగితే సర్వామాడితను కొల్పుచున్ కర్పూర మంగళహారతి శ్రీకంఠయ సగితే సర్వాదినాథహార వరద సర్వశంకరా కరవీర మల్లికార్జుడైన గంధ శుభములన్ మురిపంబు తోడ బిల్వ పూజ ముందు సల్పుచున్ కర్పూర మంగళహారతి శ్రీ.
అన్ని టైంకి అయిపోయినాయి, సంతోషం.
టార్చర్ పెట్టిన.
శాకవనయనయనం వందే ముకుందప్రియం వా వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం వా. జయ బోలో సద్గురునాథ మహారాజ్ की జై, కేదారేశ్వర భగవాన్ की జై, నమః పార్వతీ పతయే మహాదేవ.
రాజా త్వం కర్పూరగౌరం
అవతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. కులితాలకాలే కపాలమాలా శశేఖర దిగంబరాయ చ దిగంబరాయ నమః శివాయ చ నమః శివాయ.
ఆనందకర్పూర నిరాజనం దర్శయామి. నిరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వందే శంభుం వాపతిం సురగరం వందే జగత్కారణం వందే దేవరా మంగళం ముదా నీలకంఠ దేవరా మంగళం ముదా గంగ నీలిరహర జంగమేశ్వర మహాదేవ దర్శనం మంగళప్రదం మహాదేవ దర్శనం మంగళప్రదం మహాపీఠశక్తికం భూతపంచకం ఆత్మలింగ దర్శనం మోక్షదా హర జంగమేశ్వర శివగంగ నీలిరహర జంగమేశ్వర లింగరూప దర్శనం మంగళదాయకం లింగరూప దర్శనం మంగళదాయకం పార్వతీశ దర్శనం పాపనాశనం గంగాధర దర్శనం నిత్యమంగళం గంగాధర దర్శనం నిత్యమంగళం పంచాక్షరి పారాయణ శివ మంగళం శివ పంచాక్షరి పారాయణ శివ మంగళం.
అందని యుగసు నృత్యం చేయరే సుతదేవి విచారమంతై సూక్ష్మతరమని చెప్పవే. హృదయ కమలము నందు నిండుకొని అభ్యసించేనను గదే. ఈ విధంబున బ్రహ్మవేత్తలు విధ మార్గము దాటరే. సదయ్యౌ మాయప్ప గురుపద సరసిజమ్ములు నమ్మవే. సదయ్యౌ మాయప్ప గురుపద సరసిజమ్ములు నమ్మవే. బులో బ్రహ్మతేజము ఏకరీతిని నిలుచుగా అనుదినంభు పూర్ణతరమని ఆవహించుచు నిలువవే. ఆనందధామమునచు ఆచమాన్యములియ్యవే. అనుసరించు సత్యమునకు అర్ఘపాద్యములియ్యవే. అనుభవందే సిద్ధమనచును ఆసనంబునుచవే. స్వామి నిర్మల రూపములకు స్నానములు చేయించవే. పావనంబగు విశ్వకర్మనకు పట్టు వస్త్రం గట్టవే. బ్రహ్మ భావాలంబగురునకు బ్రహ్మసూత్రములియ్యవే. సోమకా
परमेश्वर देवता विद्यार्थं शिव शिव शम्भराज्ञया प्रवर्तमान अशत्य प्रमनः कल्पे वैभसुन्दरे संवादे जम्मद्वेपे व्रतवर्षे व्रतखण्डे मेरो दक्षिणे भागे कृष्णागरमदेशे त्रिशैल महाक्षेत्रसल महाक्षेत्रस्य पश्चिमरेशे।
గురునికి అభిషేకములు శాయరే. అభిషేకములు చేసి శుభములు గూడితే, అభిషేకములు చేసి శుభములు గూడితే సభమితి బంగారు బిందెలో గంగా జలము తెచ్చి, బంగారు బిందెలో ధరించవే. బిందునాద కలలు మూడు విభూతి రేఖలు దిద్దవే.
అందమంచును
గంధమాది వనరు లక్షంతలు జల్లవే. చందన గురు పరిమళములు చెలిగమేనిపై బుయ్యవే. అందమనచును గంధమాదే వనరు లక్షంతలు జల్లవే. పొందుగా శ్రీ తులసి బిల్వం పొసగు శరమును చవే. కుందరవనును గురునిషిగను కుసుకమాలిక జుట్టరే. మందగమనరు మల్లె పువ్వుల మాలికల మెడలేయవే. సందే
ముహూర్త శుభ ముహూర్తోస్తు మృత్యాస్వావరణ సుసద్యా మిత్రం దేహమిత్రదీయం నాస్తు అనురాధావిషావర్ధయంతः శతం యమే శరదస్య వీరాः ఉత్తర ఉత్తరాభివృత్తం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం నేత్రాయ ప్రాణానాయమ్య.
కళ్ళకు నీళ్ళు అద్దుకో.
ఓం నమ శంభవే చ మయభయ చ స్వాహా. నమ శంకరాయ చ మహేశ్వరాయ చ స్వాహా.